హలో ఎవ్రీవన్, నేను Hara Gopal. అందరూ ఎలా ఉన్నారు? I hope రేపటి రోజున 12th June 2025 రోజున జరగబోయే SA Maths ఎగ్జామ్స్కి అందరూ మీ ప్రిపరేషన్ అండ్ మీ రివిజన్ కంప్లీట్ చేసి చాలా ఈగర్గా ఎగ్జామ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ముందుగా అందరికీ ఆల్ the best. జెన్యున్గా, హోల్ హార్టెడ్గా అండ్ సిన్సియర్గా కష్టపడిన ప్రతి ఒక్కరికి సక్సెస్ రావాలని అండ్ ఖచ్చితంగా జాబ్ కొట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అలా జెన్యున్గా కష్టపడి సిన్సియర్గా హార్డ్ వర్క్ చేసిన వాళ్ళందరికీ congratulations and welcome to the Department of Mathematics in the government schools of Andhra Pradesh. And coming to the thing, రేపు ఎగ్జామ్ హాల్లో 2.5 అవర్స్ మీ మైండ్ సెట్టే మీ సక్సెస్ని డిసైడ్ చేస్తుంది. సో ఇప్పుడు నేను చెప్పే ఈ మాటలు మీరు దయచేసి మోటివేషన్ లాగా తీసుకోవద్దు, జస్ట్ జాగ్రత్తలు మాత్రమే చెప్తున్నాను. అంటే జనరల్ గా చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల కొన్నిసార్లు డిస్టర్బ్ అయిపోయి ఎగ్జామ్ సరిగ్గా పర్ఫామ్ చేయలేని సిచ్యువేషన్స్ చాలా మంది ఫేస్ చేస్తూ ఉంటారు. సో అలాంటి సిచ్యువేషన్ మీకు రాకూడదు అని ఈ మాట చెప్తున్నాను. సో ఇప్పటి వరకు మీరు ఏదైతే ప్రిపరేషన్ అండ్ రివిజన్ చేశారో దాని మీద పూర్తి నమ్మకంతో ఉండండి. ఏదైనా ఒక టాపిక్ పెండింగ్ ఉండిపోయింది, అది చదివేయాలి, అది చదవకపోతే దాని నుంచి క్వశ్చన్స్ వస్తే ఎలా, ఇలాంటి రకరకాల ఆలోచనలు మీ మైండ్లోకి వస్తూ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ 100% ప్రిపరేషన్ ఫినిష్ చేయలేరు. ఎంతో కొంత ఏదో ఒక టాపిక్ ఎక్కడో చోట పెండింగ్ ఉండిపోయే ఉంటుంది. సో ఖచ్చితంగా సాటిస్ఫైడ్ గా అయితే ఫినిష్ చేయరు, ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ రేపొద్దున ఎగ్జామ్ లో ఎలాంటి క్వశ్చన్స్ వస్తాయి, నేను రాయగలనా లేదా, ఇలాంటి ఆలోచనలు కూడా ఈ రోజు వస్తూ ఉంటాయి, which are unnecessary. దానివల్ల ఎలాంటి ఉపయోగం లేదు. రేపు ఎగ్జామ్ హాల్లో మీరు స్పెండ్ చేసే 2.5 అవర్స్ టైం మీ బ్రెయిన్ చాలా షార్ప్ గా ప్రశాంతంగా పనిచేయాలంటే దానికి ప్రాపర్ రెస్ట్ ఈ రోజే మీరు ఇవ్వాలి. సో చాలా ప్రశాంతంగా ఉండండి, మీ బ్రెయిన్ ని చాలా రెస్ట్ ఇచ్చి రేపు పొద్దున యాక్టివ్ గా పనిచేసేలాగా మీరే ప్లాన్ చేసుకోండి. అండ్ మోరోవర్, రేపు ఎగ్జామ్ హాల్లోకి వెళ్లే ముందు మీరు కొన్ని విషయాలు ఒక్కసారి రికాల్ చేసుకోండి. జనరల్ గా పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, కీడెంచి మేరంచాలి అని. సో రేపొద్దున ఎగ్జామ్ లో చాలా మంది ఎగ్జామ్ ఫేస్ చేస్తున్నప్పుడు ఏదన్నా ఒక్క క్వశ్చన్ చాలా లెంతీ క్యాలిక్యులేషన్ ఉందనుకోండి, అరే నేను ఎందుకు ఇంత లెంతీ క్యాలిక్యులేషన్ చేస్తున్నాను, ఒక్క క్వశ్చన్ కి నాకు 2 మినిట్స్ టైం పడుతుంది, నేను ఇంకా సరిగ్గా ప్రిపేర్ కాలేదేమో అని ఈజీగా ఫంక్ అయిపోయి ఆ ఎఫెక్ట్ మిగిలిన క్వశ్చన్స్ మీద పడేలాగా చేసుకుంటూ ఉంటారు. సో ఎగ్జామ్ కి వెళ్లే ముందే చాలా క్లియర్ గా మీరు మైండ్ అనుకోవాల్సింది, ఉండే 160 బిట్స్ లో 160 బిట్స్ ఆఫ్ ఎగ్జామ్ లో, SA Maths exam లో అట్లీస్ట్ 10 క్వశ్చన్స్ అయినా మీరు ఎప్పుడు చూడనివి, మీరు ఎక్కడా విననివి మినిమం 10 క్వశ్చన్స్ అయినా ఉంటాయి. వీటికి మెంటల్ గా ప్రిపేర్ అయి ఉండండి. అట్లీస్ట్ 10 క్వశ్చన్స్ అయినా కొంచెం క్యాలిక్యులేషన్స్ లెంతీ ఉండేవి ఖచ్చితంగా ఉంటాయి. వీటికి మెంటల్ గా ప్రిపేర్ అవ్వండి. ఎక్కడో చోట క్యాలిక్యులేషన్ మిస్టేక్ జరిగి మిస్టేక్ పోయే అవకాశం ఉంటుంది. దీనికి మెంటల్ గా ప్రిపేర్ అయ్యండి. మీరు ఎప్పుడు చూడని క్వశ్చన్స్ ఖచ్చితంగా ఎగ్జామ్ లో ఉంటాయి, మెంటల్ గా ప్రిపేర్ అయి ఉండండి. ఇలా ముందుగానే మెంటల్ గా ప్రిపేర్ అయ్యి మీరు ఎగ్జామ్ లోకి అడుగు పెడితే ఏదైనా ఒక క్వశ్చన్ మీరు ఎప్పుడు చూడండి వస్తే ఇది ఆల్రెడీ మనం అనుకునేదే, ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయని నేను ముందే ఎక్స్పెక్ట్ చేశాను, అది ఎంత బాగుంది చూడండి పాజిటివ్ ఫీల్. అలా కాకుండా అంతా పేపర్ ఈజీగా వస్తుంది, ఖచ్చితంగా నేను అన్ని రాసేస్తానని కూర్చొని 1 or 2 questions starting 10 questions లోనే ఏదైనా కొత్తదో క్యాలిక్యులేషన్ చేయలేనిదో వస్తే దానివల్ల వచ్చే డిస్టర్బెన్స్ మిగిలిన ఎగ్జామ్ అంతా ఉంటుంది. అలా రాకుండా ఉండాలంటే ముందుగా మెంటల్ గా ఈ విషయాలకి ప్రిపేర్ అయ్యే ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవ్వండి. సో ఎగ్జామ్ లో మనం ఫేస్ చేస్తున్న సబ్జెక్ట్ కంటే ఎవ్వరము గొప్పవాళ్ళు కాదు. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్స్ అయినా సరే సబ్జెక్ట్ కంటే ఎవ్వరూ గొప్పవాళ్ళు కాదు. ఖచ్చితంగా మనల్ని ఇబ్బంది పెట్టే ఏదో ఒక కాన్సెప్ట్, ఏదో ఒక క్వశ్చన్, ఏదో ఒక థింగ్ ఎగ్జామ్ లో ఉండి తీరుతుంది. ఎగ్జామ్ అంటే అదే, ఎగ్జామ్ అంటే అందుకే అందరూ భయపడేది. వీటికి మెంటల్ గా ప్రిపేర్ అయి ఉండండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో మన ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఐక్యూ అని చెప్తుంటారు, ఇంటెలిజెంట్ కోషంట్ అని, బట్ దానికంటే most powerful EQ, emotional quotient. అది కరెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తేనే మీ ఇంటెలిజెన్స్ ప్రాపర్ గా పనిచేస్తుంది. సో ఎమోషన్స్ ని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎమోషన్స్ లో అంటే ఒక క్వశ్చన్ ఏదైనా మనకి తెలియదు రాగానే మనం గాబరా పడిపోయి ఆ ఎఫెక్ట్ ఎగ్జామ్ మీద పడకుండా మన ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోవాలి. చేసుకోవాలంటే వీటన్నిటికీ ముందుగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ హాల్లోకి ఎంటర్ అవ్వాలి. సో మీకు తెలియని క్వశ్చన్స్ వచ్చే అవకాశం ఉంది, క్యాలిక్యులేషన్స్ లెంతీగా ఉండే questions at least 4 or 5 questions వచ్చే అవకాశం ఉంది. ఎక్కడో 1 or 2 questions లో మీకు క్యాలిక్యులేషన్ మిస్టేక్ జరిగే అవకాశం కూడా ఉంది. కాన్సెప్ట్ సరిగ్గా గుర్తు రాని క్వశ్చన్స్ కూడా అవకాశం ఉంది. వీటన్నిటికీ మెంటల్ గా ప్రిపేర్ అయ్యి దిగండి. ఏదన్నా 1 or 2 questions మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా ఆ ఎఫెక్ట్ ఆ 1 or 2 questions వరకు మాత్రమే ఉంటుంది తప్ప రెస్ట్ ఆఫ్ క్వశ్చన్స్ మీద పడదు. ఇది ఖచ్చితంగా మైండ్ లో పెట్టుకోండి. And another most important thing ఏంటంటే, ఇది జనరల్ గా స్టూడెంట్స్ కైనా ఎగ్జామ్ హాల్లో కూర్చుని ఎవరికైనా ఇది ఉండే కామన్ ప్రాబ్లం. ఎగ్జామ్ హాల్లో కూర్చున్నప్పుడు మనకి మన మీద కంటే పక్క వాళ్ళ మీద ధ్యాస ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ సెక్షన్ స్టార్ట్ చేశారు, అరే నేనేంటి మ్యాథ్స్ చేస్తున్నాను, వాళ్ళేంటి సైకాలజీ చేస్తున్నారు, అదే ఈజీగా వచ్చిందేమో, నేను అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నానేమో అని మళ్ళీ వెంటనే మ్యాథ్స్ నుంచి సైకాలజీకి వెళ్ళిపోయి ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటారు. సో 2.5 hours time మీకు పక్క ప్రపంచంతో పూర్తిగా సంబంధాలు కట్ అయిపోయి కేవలం మీ కంప్యూటర్ స్క్రీన్ మీద కనబడుతున్న క్వశ్చన్స్, వాటిని ఎలా సాల్వ్ చేయాలని ఆలోచిస్తున్న మీ బ్రెయిన్, ఈ రెండిటికి మధ్య మీరు ఒక మీడియేటర్ లాగా మాత్రమే యాక్ట్ చేయాలి తప్ప పక్క వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏ సెక్షన్ స్టార్ట్ చేశారు, నేను అది చేసింటే బాగుండేది, ఇవేవి మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదు. అసలు ఇలాంటి ఆలోచనే రాకూడదు. సో ఎగ్జామ్ హాల్లో మీరు ఎంత పాజిటివ్ యాటిట్యూడ్తో ఉంటారో, ఎంత కంఫర్టబుల్గా ఎగ్జామ్ని ఫేస్ చేస్తారో, సక్సెస్ అనేది అంత గొప్పగా ఉంటుంది, అంత మంచి ర్యాంక్తో మీరు జాబ్ కొట్టగలరు. సో ఈ రెండు విషయాలు చాలా క్లియర్గా చెప్పాలని నాకు అనిపించింది ఎగ్జామ్ ముందు కాబట్టి. సో I hope మీ కష్టానికి, మీ హార్డ్ వర్క్కి, మీ ప్రిపరేషన్కి తగ్గ ఫలితం డెఫినెట్గా రేపు ఎగ్జామ్లో రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ జాబ్ కొట్టబోయే మీ అందరికీ heartly welcome to the Department of Mathematics in the Government Schools of Andhra Pradesh.
మీ అందరూ ఖచ్చితంగా సక్సెస్ కావాలని, కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలుంటే మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్. మీ లెక్కల మాస్టారు Hara Gopal.